హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇవాళ వీడియో ఏంటంటే పౌర్ణమి రోజు వ్లాగ్ అనమాట. సోమవారం రోజు మనం పొద్దున పొద్దున్నే లేచి పూజ అదంతా ఎలా చేసుకుంటామో పౌర్ణమి రోజు కూడా అలానే చేసుకుంటాము. మళ్ళీ ఇంకా రిపీటెడ్గా ఎందుకులే చూయించడము అని చెప్పేసి నేను స్నానం చేసేది కానీ పూజ చేసేది కానీ ఇంకా సేమ్ ఆ రోజు మనం మండే ఎలా చేసుకున్నామో అలానే ఉంటుంది కాబట్టి అదంతా ఏం షూట్ చేయలేదు. ఇంకా పొద్దున పొద్దున్నే నిద్ర లేచి ఇద్దరము స్నానాలు చేసేసి నేనేమో తులసమ్మ దగ్గర పూజ చేశాను, మా ఆయనేమో లోపల పూజ గదిలో పూజ చేశారనమాట. అంటే తులసమ్మ దగ్గర నేను దీపం పెట్టాను కదా, గాలికి ఉండట్లేదండి, కొండెక్కిపోతుంది. నేను ఒక 2-3 సార్లు అలానే వెలిగించేసి సరే ఇంకా ఉండదులే అని చెప్పేసి వదిలేశాను. మా ఆయన ఏంటంటే అలా వదిలేయడం ఎందుకు, వెలిగించిన తర్వాత కొంతసేపు వెలుగుతూ ఉంటే బాగుంటుంది, ఏదైనా అడ్డం పెడతాను అని చెప్పేసి అట్టముక్క ఉంటుంది కదా, అట్టముక్క తీసుకొచ్చి పెట్టారు. నేనైతే వర్కౌట్ అవ్వదు అనుకున్నానండి, గాలికి కొండెక్కకుండా ఎందుకు ఉంటుంది, మనం పైనుంచేం అడ్డం పెట్టట్లేదు కదా అని చెప్పేసి అనుకున్నాను. కానీ లేదు, మంచిగా వర్కౌట్ అయ్యింది. చక్కగా దీపం చాలాసేపు వెలిగిందనమాట. అట్టముక్క ఆపేసింది గాలిని, మంచిగా వెలిగింది దీపం. తర్వాత ఇంక ఇంట్లో పూజ పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లలకి స్కూల్కి పంపించాలి కదండి. అంటే ఈరోజు హాలిడే ఏమి ఇవ్వలేదు, కాకపోతే ఈవినింగ్ 3 వరకు స్కూల్ ఉంటుంది అని చెప్పారు. రోజు స్కూల్ 4 వరకు ఉంటుందండి. వీళ్ళు ట్యూషన్ కూడా వెళ్తారు కాబట్టి 6:30 అలా అయిద్దనమాట వీళ్ళు ఇంటికి వచ్చేసరికి. కాకపోతే ఈరోజు ట్యూషన్ లేదంట, 1 అవర్ ముందు పంపించేస్తారంట. అంటే 3కే వచ్చేస్తాము అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. స్కూల్ లేదనగానే చైత్రకి ఎక్కడ లేని హ్యాపీనెస్ అనమాట. లోపల నుంచి తన్నుకొచ్చేస్తుంది, ఒక్కోసారి కంట్రోల్ చేసుకుంటుంది, ఒక్కొక్కసారి మాత్రం ఎగిరి గంతేస్తుంది అనమాట స్కూల్ లేదు అని అంటే. చిద్వి ఏంటంటే స్కూల్ లేకపోయినా ఉన్నా ఒకేలాగా ఉంటాడు. స్కూల్ ఉంటే ఏంటంటే స్కూల్లో అయినా బ్రేక్ టైంలో ఆడుకోవచ్చు కదా, అన్నీ కవర్ చేస్తాడు వీడు. స్కూల్ లేకపోతే ఏంటంటే కొంచెం సైకిల్ కూడా తొక్కుకోవచ్చు కదా అని చెప్పేసి ఏదో కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ చైత్ర అలా కాదు, ఎగిరి గంతేసిది స్కూల్ లేదంటే.
ఏది పెన్సిల్ చూపి, న్యూ పెన్సిల్. నన్ను కొట్టావే.
చూసుకోలే. Big pencil, small eraser.
Big pencil, small ఎరేజరా? Eraser కూడా పెద్దది తీసుకోకపోయావా?
చైత్ర 5 రూపీస్.
అరే నువ్వు ఉన్న చోట ఉండవరా. అయ్యేదిరా నీ పెన్సిల్ ఏది?
అప్సరా షాప్ మారుతుంది అసలు.
నీకేం కావాలి? ఎరేజర్ కావాలా?
ఓ నీకు ఎరేజర్ ఒక్కటే, నీకు షాప్ మారి ఎట్లా చిక్కుంటావు? నీ ఫ్రెండ్స్ దగ్గర ఉండకపోతే ఎవరి దగ్గర అయితే
నా దగ్గర ఉంది. మా బ్లాక్ షాప్ మాది ఉంది.
ఉందా?
ఏమి
కొత్తది కెవిన్ ఇచ్చాడు.
వాళ్ళు లేరు.
కెవిన్ హ్యాపీ బర్త్డే అప్పుడు ఇచ్చాడు.
ఓహో, గిఫ్ట్ ఇచ్చారా? రేపు అన్నయ్య హ్యాపీ బర్త్డేకి ఏం లేదు.
నీకే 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 ఇవ్వను హ్యాపీ బర్త్డేకి.
అందరికీ ఇచ్చాడు, అందరికీ ఇచ్చాడు కెవిన్.
చైత్ర, నీ హ్యాపీ బర్త్డే, ఛీ, నా హ్యాపీ బర్త్డే రోజు అసలు నీకే ఇవ్వను.
అరే హాయ్ చెప్పు,
హాయ్ బాయ్.
అక్కడ చూసి చెప్పరా.
Hi bye.
పిల్లలు న్యూ పెన్సిల్ బాక్స్ తెచ్చుకున్నారండి. దాంట్లో మనకి ఫ్రీగా ఏమంటారు షార్ప్నర్ ఒకటి, ఎరేజర్ ఒకటి ఇచ్చారు కదా. ఎరేజర్ నాకు కావాలంటే నాకు కావాలి, షార్ప్నర్ నాకు కావాలంటే నాకు కావాలి అని ఇద్దరు గొడవ అనమాట. అందుకనే చిద్వి కొంచెం అలిగాడనమాట. వాడికి కావాల్సింది వాడికి ఇవ్వలేదు, వేరేది. మామూలుగా అయితే చైత్రాన్ని ఏదో ఒక మాయ చేసి వాడికి కావాల్సింది వాడు తీసేసుకుంటాడు.
ఇచ్చారు.
కానీ ఈరోజు మా ఆయన ఉన్నాడు కాబట్టి వాడి పప్పులు ఏమీ ఉడకలేదనమాట. అందుకని చెప్పేసి కొంచెం మూడ్ ఆఫ్గా కూర్చొని ఉన్నాడు, నాకు కావాల్సింది నాకు ఇవ్వలేదు అని చెప్పేసి. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశానండి రెడీ చేసి, వాళ్ళు కూడా టిఫిన్ చేసేసారు. ఇక్కడ ఏం చేశానంటే పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నేను ఈరోజు పలహారాలు చేయాలి అనుకుంటున్నాను కదా, ముందే అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట కావాల్సినవన్నీ కూడాను. పూర్ణాలు చేద్దాము అని చెప్పేసి పచ్చిశనగపప్పు అలా నానబెట్టానండి.
తర్వాత
గారెలు చేద్దాము అని చెప్పేసి మినపప్పు కూడా నానబెట్టాను. ఇంకా పులిహోర చేద్దాము అని చెప్పేసి చింతపండు కూడా నానబెట్టానండి. మనం వెంటనే ఏం చెయ్యం కాబట్టి నైవేద్యాలు ఇవన్నీ కూడా మనకు కొంచెం టైం ఉండింది. పౌర్ణమి రోజు మనం ఈవినింగ్ కదా పూజ చేసుకునేది, చంద్రుడు వచ్చిన తర్వాత చుక్కలు చూసిన తర్వాత వెన్నెలు రావాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం నేను నానబెట్టేసుకున్నాను. ఈవినింగ్ కల్లా రెడీగా ఉంటే మనకి వంట ఫాస్ట్గా అయిపోయింది కదండి, అందుకని చెప్పేసి ముందే నానబెట్టాను. మినపప్పు అంటే ఎలాగూ నానబెట్టాలి, పొద్దున్న పొద్దున్నే నానబెడితే ఒక 3 అవర్స్ 4 అవర్స్ నానిన తర్వాత కానీ మనం మిక్సీ వేసుకోవడానికి కానీ గారెలు వండుకోవడానికి కానీ ఉండదు. బట్ పచ్చిశనగపప్పు చింతపండు కూడా నానబెట్టేసామనుకోండి తొందరగా ఉడికిపోతాయి అనమాట పచ్చిశనగపప్పు, అందుకని చెప్పేసి వాటిని నానబెట్టాను. తర్వాత చింతపండు కూడా ముందే నానబెట్టుకుంటే గుజ్జు తొందరగా వచ్చేసిద్దండి. ఎక్కువ టైం లేదు అనుకునే వాళ్ళు వేడి నీళ్ళలో నానబెట్టారనుకోండి తొందరగా గుజ్జు వచ్చేసిద్ది అనమాట. పిల్లలు వచ్చేసారండి, ఈవినింగ్ 3 దాటింది. అంటే నేను చెప్పాను కదా ఈవినింగ్ టైం కదా మనం చేసేది అని చెప్పేసి పిల్లలు వచ్చేసారు. పిల్లలతో పాటు హారీ కూడా వచ్చేసింది. వీళ్ళు అస్సలు ఆగట్లేదండి, ముగ్గురు ఉన్నారంటే ఇంకా గోల గోల చేసుకుంటా ఇల్లంతా ఆగమాగం చేసుకుంటా తిరుగుతూ ఉంటారు, ఇల్లు పీకి పందిరేస్తారనమాట. ఇంకా వాళ్ళ ఇష్టం, నేను కూడా వదిలేస్తానండి. ఇంకా స్కూల్ లేనప్పుడే కదా విడిగా ఎలాగో స్కూల్కి వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకా ఉన్నప్పుడే కదా ఆడేది అని చెప్పేసి నేను కూడా వదిలేస్తూ ఉంటాను. కానీ భయం అనమాట, మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉంటానని చెప్పాను కదా, వీళ్ళు పరిగెత్తుకుంటా ఎక్కడ జారి పడతారో అని చెప్పేసి భయం వేస్తూ ఉంటుంది. చిద్వి అను హారి కొంచెం పెద్ద పిల్లలు కాబట్టి చూసుకుంటారండి. కానీ చైత్ర వీళ్ళతో పాటు ఆడాలి అంటది, వీళ్ళతో పాటు పరిగెత్తాలి అంటది. వీళ్ళేమో దాన్ని బాగా ఆట పట్టిస్తారనమాట, దాన్ని ఒక్కదాన్ని చేసి. అదేమో ఎక్కడ పడిద్దోనని చెప్పేసి భయం, ముందు వెనక చూసుకోదు, దాంతోనే భయం అనమాట. అందుకని కొంచెం చూసుకోండి, జాగ్రత్తగా ఆడుకోండి అని చెప్పేసి చెప్తా ఉంటాను. తర్వాత పులిహోర అయితే కలిపేశానండి. నెక్స్ట్ పూర్ణాలు కూడా చేసేస్తున్నాను. మామూలుగా ఏంటంటే పూర్ణాలు చేయాలి అనుకునే వాళ్ళు, అంటే పూర్ణాలు గారెలు రెండు చేయాలి అని అంటే ఫస్ట్ గారెలు వండేసిన తర్వాత పూర్ణాలు చేస్తారు. ఎందుకంటే అలాగా ఒకవేళ పూర్ణం పగిలిపోయింది అనుకోండి, ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా. లోపల ఉన్న ఏమంటారు మనం బెల్లమను పప్పు కలిపి ఏమంటారు ఉండలు చేసి పెడతాం కదా, ఆ ఉండ పగిలిందనుకోండి బయటకు వచ్చేసి ఆయిల్ అంతా వేస్ట్ అయిపోద్ది, గారెలు వండడానికి మళ్ళీ బాగుండదు అనమాట. అందుకని చాలామంది ముందు గారెలు వండిన తర్వాత పూర్ణాలు వేస్తారు. కానీ మనమంతా రివర్సేనబ్బా. ఫస్ట్ నేను పూర్ణాలు వండిన తర్వాత గారెలు వేద్దాము అని చెప్పేసి గట్టిగా అనేసుకున్నా. అందుకని ముందు పూర్ణాలే వండేశాను. నాకు నమ్మకం అనమాట నేను చేసే పూర్ణాలు పగలవు అని చెప్పేసి. అందుకని ఫస్ట్ పూర్ణాలు స్టార్ట్ చేసేసానండి. ఎక్కువ ఎక్కువ ఏం చెయ్యట్లేదు, ఒక 20-25 అలా ఉంటాయేమో. మనం పెద్దగా భోజనాలకు కూడా ఎవరిని పిలవలేదు, పిల్లలు ఉన్నారు. తర్వాత అక్క వాళ్ళకి పంపిస్తే కొంచెం పంపిస్తాను, కింద ఆంటీ వాళ్ళకి. మనం ఎక్కువ ఎక్కువ ఎవరిని భోజనాలకి ఏం పిలవలేదు కాబట్టి కొన్నే చేశానన్నమాట. పులిహోర కలిపేశాను, తర్వాత పూర్ణాలు రెడీ అయిపోయినాయి, గారెలు వేసేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే నేను సగ్గుబియ్యం కూడా నానబెట్టి పెట్టానండి. మీకు చూపించాను కానీ నేను చెప్పలేదు, వీడియో స్టార్టింగ్లో చూపించాను. సగ్గుబియ్యం నానబెట్టాను, ఆ సగ్గుబియ్యం కూడా వండేసాను అనమాట. పాయసం చేశాను. మనం పొంగలైనా పెట్టుకోవచ్చు, లేదంటే సగ్గుబియ్యం అయినా కాసుకోవచ్చు అనమాట. ఏదైనా స్వీట్ కదా, పాయసం కూడా అమ్మవారికి చాలా ఇష్టం, శివయ్యకి చాలా ఇష్టం. మనం ఏదైనా ఒక స్వీట్ చేసి పెడితే చాలు. అందుకని చెప్పేసి నేను పొంగలు పెట్టకుండా పాయసం చేసేసాను. ఇంకా చాలామంది బూర్లు కూడా వండుతారండి, నాకైతే రావు, నేను అంత సాహసం చేయాలి అని అనుకోలేదు. అంటే సింపుల్గా చేయొచ్చు అని చెప్పేసి ఫ్రెండ్ ఒక ట్రిక్ చెప్పిందిలే కానీ నేనేం ప్రిపేర్ అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి బూర్లు అయితే నేను చేయలేదు. నాకు వచ్చినంత వరకు నేను ఎలా చేయగలను, ఎంత చేయగలను అంతా అయితే చేసుకోవాలి అని చెప్పేసి ముందే అనేసుకున్నాను. ఇంకా తప్పొప్పులు ఏమన్నా ఉంటే దేవుడి మీద భారం అండి. నేను చెయ్యాలి అనుకున్నాను, చేసుకున్నాను, వచ్చినంతలో తెలిసినంతలో. ఇంకా వంట అంతా అయిపోవచ్చింది. వంటగది చూసారా? వంటగది కాదు, ఆ స్టవ్ దగ్గర నుంచి ఆ కౌంటర్ పార్ట్ అంతా కూడాను మెస్సీ మెస్సీగా ఉంటుంది. కొంచెం చూసి చూడనట్టు వదిలేయండి అబ్బా. అంతా అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసుకుంటాను. వంట చేసేటప్పుడు కింద మీద పడుతూ ఉంటాయండి ఆయిల్ మరకలు కానీ ఏవో ఒకటి మనం వేస్తూనే ఉంటాం, పడుతూనే ఉంటాయి. అంటే మళ్ళీ మనం యూస్ చేసిన ప్లేట్స్ కానీ అవి వస్తూనే ఉంటాయి కాబట్టి అన్నీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. ఈవినింగ్ అయిపోతుంది, చీకటి వచ్చేస్తుంది, మళ్ళీ పూజ పనులు కూడా ఉంటాయి కదా. అందుకని చెప్పేసి ముందు నైవేద్యాలు అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి. అడగడం మర్చిపోయాను, చిన్న విషయం అబ్బా. ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలామందికి నోటిఫికేషన్ వెళ్ళట్లేదంట, అందుకని నేను ప్రతి వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తున్నా అండి.
అంటే తెలియదు కదా చాలామందికి, ర్యాండమ్గా వెళ్ళిపోతూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి నోటిఫికేషన్ కూడా కొంచెం ప్లీజ్ ఆన్ చేసుకోండి అబ్బా. వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావడానికి ఉంటుంది నేను ఎప్పుడు పెట్టినా కూడా. ఇలా ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నాను అంటే, ఇన్ కేస్ ఒక వీడియోలో మీరు చూడడం మర్చిపోయినా ఇంకొక వీడియోలో చూస్తారు, అలా నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా అని చెప్పేసి ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. అడగందే అమ్మైనా పెట్టదు అంటారండి, అందుకని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా అని అడుగుతూ ఉంటానన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను, నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇక్కడ బియ్యం పిండితో ముగ్గు వేస్తున్నా అండి. బియ్యం పిండితో ముగ్గు నాకు అస్సలు రాదు. మామూలుగా ముగ్గు పిండి ఉంటుంది కదా, ఇసుక కలుపుతారు, అదన్నా అయితే కొంచెం ట్రై చేస్తాను. కానీ ముగ్గు పిండితో ఈ బియ్యం పిండితో అయితే అస్సలు రాదండి. కానీ ఏదో ట్రై చేశాను. ముగ్గుతో వేయడం రాదు, ముగ్గు పిండితో వేయడం రాదు, కానీ చాక్ పీస్తో అయితే చాలా నీట్గా గీసుకుంటాను అనమాట నాకు వచ్చినంతలో. కాకపోతే మనం ఈరోజు బియ్యం పిండితోనే వేయాలి కాబట్టి అందుకని చెప్పేసి ఏదో ట్రై చేశాను. లాస్ట్ టైం నేను సోమవారం లాగ్లో కూడా బియ్యం పిండి ఎక్కడో పెట్టానండి, నాకు గుర్తులేదు, మర్చిపోయాను, నాకు అసలు కనపడలేదు. అందుకని చెప్పేసి ఇంట్లోనేమో చాక్ పీస్తో ముగ్గు వేసేసాను, గుళ్ళోనేమో బియ్యం పిండి ఏమీ వేయకుండా పసుపు కుంకుమతోనే ముగ్గు వేసేసి పూజ చేసేసాను అనమాట. ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారు, సిస్టర్ మీరు బియ్యం పిండితో ముగ్గు వేయలేదు, బియ్యం పిండితో ముగ్గు వేయాలి అని చెప్పేసి. సేమ్ నేను ఆ వీడియోలో కూడా చెప్పా, బియ్యం పిండి నాకు కనపడలేదండి, ఎక్కడో పెట్టాను, అందుకని చెప్పేసి నార్మల్గా వేసేసాను అని చెప్పేసి చెప్పాను. మేబీ ఆ సిస్టర్ చూసి ఉండకపోవచ్చు, అందుకని కామెంట్ పెట్టారు. ముగ్గు వేసిన తర్వాత అందులోనే కొంచెం పసుపు కుంకుమ వేసేసి పువ్వులు కూడా పెట్టానండి. దాని మీద చాప వేశాను. ఈ చాప ఏంటంటే నేను ఓన్లీ పూజల కోసమే వాడతానండి, విడిగా దీన్ని మేము వాడమనమాట. పూజలు చేసుకున్నప్పుడు మేము కూర్చోవడానికి కానీ, లేదంటే ఇలా ముగ్గులో వేయడానికి కానీ నేను వాడుతూ ఉంటాను. తులసమ్మను కూడా ఇటువైపే తీసుకొచ్చామండి, మీరు వీడియోస్లో చూస్తూ ఉన్నారు, బాల్కనీలో ఉంటుందన్నమాట అటువైపు. అయితే మనం ఈరోజు పూజ చేసుకుంటున్నాం కదా అని చెప్పేసి అమ్మవారిని ఇటు తీసుకొని వచ్చేసాము. మామూలుగా అయితే తులసమ్మ ఇటువైపే ఉండాలంట, మేము కూడా మార్చుకుందాం అని అనుకుంటున్నాము, చూడాలి మరి.
సో
ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసేసామండి. తులసమ్మకి, తర్వాత శివపార్వతుల ఫోటోకి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి పువ్వులతో మంచిగా అలంకరించేసాము. ఆ తర్వాత నేను ఇందాక నుంచి నైవేద్యాలు చేశాను కదా, ఆ నైవేద్యాలు అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి తీసుకొని వచ్చి స్వామివారి ఎదురుగా పెట్టేశాను. ఇంకా దీపారాధన కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. మాకు అవకాశం ఉంది, ఇక్కడ మంచిగా ప్లేస్ ఉంది కాబట్టి చంద్రుడు ఎదురుగా పూజ చేసుకోవడానికి కుదిరింది. చాలామంది కుదరని వాళ్ళు మామూలుగా చేసేసుకోవచ్చండి లోపల కానీ, లేదంటే కొంచెం గడప అవతల, అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి కుదరదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్గా చేసేసుకోవచ్చండి. అవకాశం ఉంది కాబట్టి నేను చంద్రుడు ఎదురుగా ఇంకా మనకి చక్కగా కనపడతా ఉన్నాడు అనమాట. మనం ఉండడమే పైన ఉన్నాం కదా, మంచిగా చంద్రుడు కానీ వెన్నెల కానీ మనకు మంచిగా తెలుస్తూ ఉండింది. ఈ వీడియో మా ఆయనే తీశారనమాట. మధ్యాహ్నం నుంచి అడుక్కుంటున్నాను వీడియో తీయి వీడియో తీయి అని చెప్పేసి, అన్నీ నేనే తీశాను. కానీ ఇంకా లాస్ట్ మినిట్లో వచ్చేసి ఈ ఏమంటారు, ఈ పూజ చేసే వీడియోని, తర్వాత చంద్రుని మాత్రం వెన్నెల్ని మాత్రం బాగా కవర్ చేశారు. నాకు ఎందుకు బాగా నచ్చిందనమాట. నేను ఇందాక నుంచి చెప్దాం అనుకుంటున్నాను, మీ అందరినీ విష్ చేద్దాం అని అనుకుంటున్నాను, కానీ చంద్రుడు వచ్చిన తర్వాత వెన్నెల వచ్చిన తర్వాత మీకు విష్ చేద్దాంలే అని చెప్పేసి పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. ఫైనల్గా చంద్రుడు వచ్చేసాడు, వెన్నెల వచ్చేసింది. అందరికీ Karthikapournami శుభాకాంక్షలు అండి. మీకు శివయ్య ఆశీస్సులు ఉండాలని, అందరం హ్యాపీగా ఉండాలని, హెల్తీగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు, ఎవరు ఎంత చేయగలరో అంత పూజ చేసేసుకోండి. అంటే ఎక్కువ ఆడంబరాలకు పోవడం కానీ, ఇది చేయాలి అది చేయాలి అని చేసేసుకోవడం అంటే ఇప్పుడు మనకి చాలామంది ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. దానికోసం ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం నేనైతే అలా అనుకోనండి. నేను ఉన్నంతలో నేను ఎంత చేయగలను అంతా చేస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, అందరినీ ఫాలో అవ్వలేమండి. అందుకని మనం ముందు నుంచి ఎలా చేస్తామో, మన పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలా చూసుకొని మనం చేయగలిగినంత చేస్తే చాలు. ముందు కావాల్సింది భక్తి అండి. ఆ భక్తి ఉంటే మనం ఎలా చేసినా కూడా శివయ్య తీసేసుకుంటాడు మన పూజని. ఫైనల్గా అయితే Karthikapournami పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలాగోలా నాకు తోచినట్టుగా నేను చేయగలిగినంత చేశాను. తప్పొప్పులు ఏమన్నా ఉంటే ఇంకా దేవుడి మీద భారము. హారతి ఇచ్చేసానమాట శివయ్యకి, తులసమ్మకి, తర్వాత మెయిన్ చంద్రుడు కూడా హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లల కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు ఎప్పుడు వస్తారా, వాళ్ళకి పెట్టేసిన తర్వాత మేము కూడా తినేద్దాము అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. వాళ్ళు మాత్రం ఆటల్లో మునిగి తేలారనమాట. ఎప్పుడు వస్తారా అని చెప్పేసి చూస్తూ ఉంటే ఎప్పటికో వచ్చారు. ఇంకా ఇక్కడ ఇందాక నుంచి లైట్ సరిగా లేదు కదా, మా ఆయన ఏంటంటే కొంచెం చీకటిగా ఉంది కదా కనిపించట్లేదు కదా అని చెప్పేసి అప్పటికప్పుడు లైట్ అరేంజ్ చేసి పెట్టారు. అప్పుడు కొంచెం లైటింగ్ మంచిగా ఉందనమాట. ఇంతలో వచ్చేసారు చిచ్చర పిడుగులు. వీళ్ళందరికీ ప్రసాదాలు చేశాను కదా, ఇస్తరాకుల్లో పెట్టేశాను అనమాట. ఇస్తరాకులు లేవు, ఒక రెండో మూడో ఉంటే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇంకా ఒక్క ఇస్తరాకునే కట్ చేసేసి, పిల్లలే కదండి ఎంత తింటారులే అన్నట్టుగా చిన్న చిన్న ఆకులుగా కట్ చేసేసి కూర్చోబెట్టి పెట్టానన్నమాట. ఐషు వచ్చింది, పిల్లలేమో ముందు నుంచి ఉన్నారు, హారి అను చైత్ర చిద్వి ముందు నుంచి ఉన్నారు. ఇంకా లాస్ట్లో ప్రసాదం తీసుకొని ఐషు వచ్చింది.
సరే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
That is
అది తప్పు, అలా అనకూడదు, నేను చెప్తాను. Please like, share and subscribe.
That is
చెప్పండి.
చెప్పలేమా?
సరే, మళ్ళీ మళ్ళీ వెంటనే అనాలి. Please like, share and subscribe.
That is Mahalakshmi.
That is
అరే అలా కాదు, సరిగ్గా చెప్పాలి, ఒకసారి చెప్పాలి. That is Mahalakshmi. Please like, share and subscribe.
That is Mahalakshmi.
అరే.
నేను తొందరగా పిల్లలతో కానీ ముసలి వాళ్ళతో కానీ, అంటే నానమ్మలు అమ్మమ్మలు ఉంటారు కదా, వీళ్ళతో నేను ఎందుకనో తెలియదు కానీ తొందరగా మింగిల్ అవ్వగలనండి. వాళ్ళతో తొందరగా కలిసిపోతా. ఈ మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళతో నా వల్ల కాదనమాట. ఎందుకంటే వాళ్ళ దాకా వాళ్ళ మైండ్ సెట్ని అర్థం చేసుకునేంత మెచ్యూరిటీ నాకు లేదని నా ఫీలింగ్ అండి. అందుకనే నేను కొంచెం ముసలి వాళ్ళతో చిన్నపిల్లలతో కొంచెం సరదాగా ఉంటాను, తొందరగా కలిసిపోతాను. ఇంక అందరము కూర్చొని సరదాగా మాటలు చెప్పుకుంటూ మనం పూజ చేసుకున్న దగ్గరే భోజనాలు చేయాలి కదా, మనం చేసుకున్న పలహారాలు అవన్నీ కూడా తినాలి కదా. అందుకని చెప్పేసి ఆ వెన్నెల్లో ఆ పూజ చేసుకున్న దగ్గర అలానే కూర్చుని చక్కగా వ్యవహారం చెప్పుకుంటూ <laughs> తింటూ ఉన్నాము. అయితే నేను చెప్పానన్నమాట, నేను please like, share and subscribe అంటాను, మీరందరూ that is mahalakshmi అనండి అని చెప్పాను. అయితే అందరూ సింక్లోనే ఉన్నారు, కానీ చిద్వి ఒక్కడే that is చిద్విలాస్ అని చెప్పేసి చెప్తా ఉన్నాడు అనమాట. అరే ఇది నీ ఛానల్ కదరా, నా ఛానల్ రా, నా పేరు చెప్పురా అని చెప్పేసి చాలాసేపు వాదించాను. లేదు, వాడు వినలేదనమాట, వాడు వాడి పేరే చెప్పుకుంటున్నాడు. సరే ఏదో ఒకట్లే ఇంకంత కంపు కంపు అవుతుంది అని చెప్పేసి ఎలాగోలా చెప్పేశామన్నమాట. అందరికీ మరొకసారి Karthikapournami శుభాకాంక్షలు అండి. ఇవాళకి ఇంతే అండి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.